అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ నెలలో కన్యా రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి తెలుసుకుందాము. దాంతోపాటు అనుకూలమైన రోజులు, ప్రతికూలమైన రోజులు, pariharalu కూడా తెలుసుకుందాము. సూటిగా సుత్తి లేకుండా స్ట్రైట్గా పాయింట్లకు వెళ్ళిపోదాము. దీంతో పాటుగా అక్టోబర్ నెలలో గ్రహ సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. కన్యా రాశి రెండవ అతి పెద్ద నక్షత్ర సముదాయం అన్నమాట. ఇది రాశి చక్రం యొక్క 150 నుండి 180 డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు కన్యా రాశి పరిధిలోకి వస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి ఎవరు అంటే బుధుడు అండి. ఇక వృత్తి విషయానికి వస్తే అక్టోబర్ నెల ఎలా ఉంటుందంటే ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా చూస్తే మీకు సగటు సమయం, కుటుంబ పరంగా మంచి సమయం ఉంటుందని చెప్పచ్చు. కెరీర్ పరంగా మీకు కాస్తంత కష్టకాలంగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎక్కువ పనిభారం మరియు అదనపు బాధ్యతలు అయితే ఉంటాయి. ఈ పని ఒత్తిడి వల్ల కొన్నిసార్లు మీరు విశ్రాంతి లేకుండా మరియు అలసిపోయినట్లుగా భావిస్తారు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోరు మరియు ఎవరు కూడా మీ మాట వినరు అనే భావన అయితే మీకు కలుగుతూ ఉంటుంది. మొదటి 2 వారాల్లో ఇలాంటి పరిస్థితి ఉంటుంది. చివరి 2 వారాలు కొంత సానుకూలంగా ఉంటాయి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించే వారు బాగా కృషి చేయాలి. అయితే వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదనమాట. కొంచెం ఆలోచించుకొని ఉద్యోగ విషయం నిర్ణయాలు అయితే తీసుకోండి. ఆర్థిక పరిస్థితి గురించి అక్టోబర్లో ఎలా ఉంటుంది అంటే ఆర్థిక పరంగా మీకు సగటు సమయమైంది, అంటే కొంచెం పర్వాలేదనమాట. ఎందుకంటే చాలా ఖర్చు అయితే ఉంటుంది మరియు మీరు దానిని నియంత్రించలేరు కూడా. ఆరోగ్యం, కుటుంబానికి డబ్బు ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తూ ఉంటుంది. మీకు విలాస వస్తువుల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. పెట్టుబడులకు ఇది మంచి నెల కాదండి, సమయం మంచిది కాదు ఇది. ఈ నెలలో 3వ వారం నుండి శుక్రుడు మరియు కుజుని గోచారం అనుకూలంగా ఉండటం వలన ఆర్థికంగా కొంచెం బాగుంటుంది. ఆదాయం అప్పుడు పెరుగుతుంది. అయినా కానీ ఖర్చులు మీ చేయి దాటిపోతాయి అన్నమాట. కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే అక్టోబర్లో బాగానే ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుంచి మద్దతు అయితే ఉంటుంది మీకు. ఇది సమస్యల్ని అధిగమించడానికి ధైర్యాన్ని అయితే ఇస్తుంది. మీరు కుటుంబంలో జరిగే ఒక కార్యక్రమానికి హాజరవుతారు. అయితే సూర్యుని గోచారం అనుకూలంగా లేకపోవటం వల్ల కొన్నిసార్లు మీరు ఆవేశంగా గురవటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంది. వీలైనంత వరకు ప్రశాంతంగా ఆలోచించి మధ్యలో ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడటం నేర్చుకోండి. ఇంకా ఆరోగ్య విషయం తెలుసుకుందాం. అక్టోబర్లో ఒకే బాగానే ఉంటుందని చెప్పచ్చు. కానీ కంటి, చర్మం మరియు వేడి సంబంధిత ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మీరు వర్క్ చేస్తారు, ఎక్కువ వర్క్ ప్రెజర్ ఉంటుంది కాబట్టి మీరు ల్యాప్టాప్ ముందు కూర్చుంటే దానికి సంబంధించిన కంటి సమస్యలు, ఎప్పుడు కూర్చొని వర్క్ చేసే వారికి వేడి సంబంధిత వస్తున్నాయి కాబట్టి వేడికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీకు కళ్ళకు విశ్రాంతి ఇవ్వాలి. సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యము. మొదటి రెండు వారాల్లో వెన్ను నొప్పి కూడా వస్తుంది. దాంతోపాటు తలనొప్పి కూడా వచ్చి బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు కొంచెం ఎంత పని ఉన్నా సరే మీకు కొంచెం విశ్రాంతి తీసుకోవటం, మంచి ఫుడ్ తీసుకోవటం మీరు ట్రై చేయండి. ఇంకా వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు స్వయం ఉపాధి కలవారికి ఈ నెల సామాన్యంగా ఉంటుంది. మీ వ్యాపారంలో దీర్ఘకాలిక పురోభివృద్ధి మరియు ఒక మాదిరి ఆదాయం అయితే ఉంటుందని చెప్పొచ్చు. మూడో వారం నుంచి వ్యాపారంలో మార్పు, ఆదాయం కూడా పెరుగుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఇది అంత సమయం మంచిది కాదండి. స్థిరాస్తి వ్యవహారాలు పరిష్కారం అవటం వలన వ్యాపారంలో మరింత అభివృద్ధి సాధ్యమవుతుంది మీకు. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చదువు పట్ల ఏకాగ్రత, ఆసక్తి తక్కువగా ఉంటుంది. ఒకటో ఇంటి మీద సూర్యుడి సంచారం వలన కోపం మరియు ఒత్తిడి ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. మూడో వారం నుండి శుక్రుని గోచారం అనుకూలంగా ఉండటం వలన చదువు పట్ల ఏకాగ్రత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక గ్రహ సంచారం ఎలా ఉందంటే వీళ్ళకి అంటే అక్టోబర్ నెలలో గ్రహాలు మారుతూ ఉంటాయి కదా, అప్పుడు వీళ్ళకి గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే బుధుడు చూసుకుందాం ఫస్ట్. మీ రాజ్యాధిపతి మరియు 10వ ఇంటి అధిపతి అయిన బుధుడు ఈ నెల 10వ తేదీన మీ రాశి మరియు ఉచ్చ రాశి అయిన కన్యారాశి నుంచి తులారాశిలోకి మారిపోతాడండి. తిరిగి 29వ తేదీ నుండి వృశ్చిక రాశిలో సంచారం ప్రారంభిస్తాడనమాట. ఇది మీ 1వ మరి 2వ మరియు 3వ స్థాన ప్రభావం చూపుతుంది కాబట్టి మీ వ్యక్తిత్వం, ఆర్థిక వ్యవహారాలు మరియు కమ్యూనికేషన్ సంబంధించిన విషయాలు ప్రధానంగా మీకు మార్పు అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక శుక్రుడు ఎలా ఉన్నాడంటే మీ రాశిలో 2వ మరియు 9వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల 13వ తేదీన స్వంత రాశి అయిన తులారాశి నుండి వృశ్చిక రాశిలో ప్రవేశిస్తాడు. ఇది మీ 2వ మరియు 3వ స్థానాల్లో ప్రభావం చూపుతుంది. దానివల్ల ఆర్థిక వ్యవహారాలు మెరుగుపడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే బంధువులతో లేదా మిత్రులతో కమ్యూనికేషన్లో మెరుగుదల కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక సూర్యుడు ఎలా ఉన్నారంటే మీ రాశికి 12వ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ఈ నెల 17వ తేదీ వరకు మీ రాశి అయిన కన్యా రాశిలో ఉంటాడు. ఆ తర్వాత నీచ రాశి అయిన తులారాశిలో ప్రవేశిస్తాడనమాట. సూర్యుడు 1వ మరియు 2 స్థానాల్లో ఉంటాడు. దీని ప్రభావం వల్ల మీ ఆరోగ్యం, వ్యక్తిత్వం మరియు ఆర్థిక అంశాలపై బాగా ప్రభావం చూపిస్తుంది. ఇక కుజుడు ఎలా ఉన్నాడంటే ఈ రాశిలో మీ రాశిలో 3వ మరియు 8వ ఇంటి అధిపతి అయిన కుజుడు ఈ నెల 20వ తేదీ వరకు మిథున రాశిలో కొనసాగి ఆ తర్వాత నీచ రాశి అయిన కర్కాటక రాశిలోకి వెళ్ళిపోతాడు. ఇది మీ 10వ మరియు 11వ స్థానాల్లో ఉంటుంది. దీనివల్ల వృత్తి సంబంధిత అవకాశాలు, మిత్రుల నుంచి సహాయం పొందే అవకాశం కూడా ఉంటుంది. గురుడు ఎలా ఉన్నారంటే మీ రాశికి 4వ మరియు 7వ ఇంటి అధిపతి అయిన గురుడు ఈ నెల మొత్తం 9వ స్థానంలో వృషభ రాశిలో ఉంటాడు. ఇది మీ అదృష్టం, ఉన్నత విద్య, మరియు ప్రమాణాల విషయంలో మంచి అవకాశాలు అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఇక శనిగ్రహం మీ రాశికి 5వ మరియు 6వ ఇంటి అధిపతి అయిన శని ఈ నెల అంతా కూడా కుంభరాశిలో మీ 6వ స్థానంలో కొనసాగుతాడనమాట. దీనివల్ల ఆరోగ్యం ఎక్కువ ఎక్కువ దెబ్బతింటుంది. పని ఒత్తిళ్లు మరియు ప్రత్యర్థులపై విజయం సాధించే అవకాశం కూడా ఉంది. ఇక రాహు మీ రాశిలో 7వ స్థానంలో మీనరాశి కొనసాగుతాడండి ఈయన. దీనివల్ల ఏంటంటే సంబంధాలు, భాగస్వాములు మరియు పెళ్లి విషయాల్లో కొన్ని ఉత్కంఠతలు, అనుకోని మార్పులు కూడా గోచరిస్తూ ఉంటాయన్నమాట. ఇక కేతువు 1వ స్థానంలో మీ రాశిలో కొనసాగుతాడు ఈయన. ఇది స్వీయ పరివర్తన, ఆధ్యాత్మికత మరియు జ్ఞానాన్ని మెరుగుపరిచే సమయంగా ఉంటుంది. మీకు కలిసి వచ్చే నెంబర్లు ఏంటంటే అక్టోబర్ నెలలో బాగా కలిసి వచ్చే రోజులు 2, 7, 14, 16, 22, 24, 29. ప్రతికూల తేదీలు 4, 9, 12, 18, 20, 27. పాటించవలసిన pariharalu ఏంటి అంటే ధ్యానం బాగా చేయాలి, ఆరోగ్యం బాగా చూసుకోవాలి, గణపతి ఆరాధన, శివారాధన, దుర్గాదేవి ఆరాధన చేస్తే చాలా మంచిది. శని రాహుకేతువులు శాంతి చేయించుకోండి, లేదంటారా శనివారం శనివారం దర్శనం చేసుకోండి. రోజు ఇంట్లో దీపారాధన అయితే కంపల్సరీగా పెట్టండి. మనసులో ఎప్పుడు శివనామ స్మరణ, మీకు ఇష్ట దైవాన్ని తలుచుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా జరిగిపోతాయి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.